ఈరోజు అనగా నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీ దివ్యాంగుల పెన్షన్ తనిఖీకి ఎన్డీఏ కోర్టు ఎన్డీఏ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మేము స్వాగతిస్తున్నాం. దివ్యాంగుల పెన్షన్లు చంద్రబాబు నాయుడు పెంచినందుకు మన సీఎం గారికి అభినందనలు తెలుపుతున్నాం. కానీ జీవోలు తప్పులు తడకగా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఇచ్చిన ఇరవై నాలుగు వేల మంది ఎవరైతే ఉన్నారో, పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మెడికల్ టీం ద్వారాగా వెరిఫై చేస్తున్నారు. అంతవరకు కరెక్టే. కానీ ఆరు వేల పెన్షన్ వారికి వచ్చే నెల నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి రమ్మంటున్నారు. కానీ ఇక్కడ మరి అర్థం చేసుకోవాల్సిన విషయం ఇంకోటి ఉంది. అది ఏమిటంటే ఆరు వేల రూపాయలు ప్రస్తుతానికి పొందుతున్న నిజమైన దివ్యాంగులు కూడా కొంతమంది మంచం మీదే ఉండి కొంత ఇబ్బంది పడుతున్న తరుణంలో మరి వారికి మెడికల్ టీం ఇంటికి వెళ్లకుండా వారికి పెన్షన్ పదిహేను వేలు అప్గ్రేడ్ చేసే విధంగా కూడా సెర్ప్ సిఇఓ గారు జిల్లా కలెక్టర్ గారికి అది ఆదేశాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే సంవత్సరంన్నర మట్టి నుంచి పెండింగ్లో ఉన్న దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ వెరిఫై చేసి వారికి పెన్షన్ కూడా మంజూరు చేయాలని మరీ కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు మామూలు పెన్షన్లు ఇచ్చే వాళ్ళకన్నా దివ్యాంగులకి సర్టిఫికేట్ వెరిఫికేషను మళ్ళీ మళ్ళీ అధికారులు ఇంటికి రావాలంటే కొంత ఇబ్బందిగా ప్రభుత్వానికి ఇబ్బంది ఉంటుంది, మామూలుగా వీళ్ళకి కూడా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం సంవత్సరంన్నర నుంచి అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా పెన్షన్లు మంజూరు చేసి వారికి కూడా తగు న్యాయం చేయవలసిందిగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఇంకా చెప్పాలంటే మరి ఈ రోజున దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు చేసిన ఘనత, ఐదు వేల నుంచి పదిహేను వేలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడికి దక్కినది. వికలాంగుల పేరుతో చాలామంది పెన్షన్లు పొందుతున్నారు కాబట్టి వారిని తీసివేయడానికి చంద్రబాబు నాయుడు స్వీకారం చుట్టినందుకు మేము స్వాగతిస్తున్నాం, ఆనందిస్తున్నాం దివ్యాంగులందరూ. మరి దివ్యాంగ సంఘాల పట్ల కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి మా దివ్యాంగ నాయకుల దగ్గరికి మా పెన్షన్లు సంవత్సరం సంవత్సరంన్నర మట్టు నుంచి గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నాం, మాకు ఎంత ఇంతవరకు రాలేదని దివ్యాంగులు చాలా ప్రయాసలు పడుతున్నారు, ప్రజా దర్బార్లకు వెళ్తున్నారు, అందరికీ అప్లై చేసుకుంటున్నారు, వాళ్ళకి శాంక్షన్ అనేది రావట్లేదు. కాబట్టి మీరు కూడా పునః పరిశీలించి మరి ఆ ఆ దివ్యాంగులకి సంవత్సరంన్నర మట్టు నుంచి అప్లై చేసుకున్న దివ్యాంగులకు కూడా వెరిఫికేషన్ ఈ కార్యక్రమంలో వెరిఫికేషన్ చేపట్టి ముందు దివ్యాంగులకి ఆ పెన్షన్ ఇచ్చేటట్టు ఏర్పాటు చేస్తారని అధికారుల్ని, గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మంత్రివర్యులు అందరినీ, కొండపల్లి శ్రీనివాస్ గారిని, అలాగే బా బాల వీరాంజనేయులు గారిని, వీళ్ళందరినీ కూడా మేము కోరుకుంటున్నాం. ఇది తప్పనిసరిగా ఆలోచించి దివ్యాంగులకి, ఏ దివ్యాంగులకి కూడా అన్యాయం జరగకుండా అందరికీ కూడా పెన్షన్ వచ్చేటట్టు, ఏ దివ్యాంగులు ఎన్డీఏ కూటమిని చందనాలు ఆడకుండా మరి వారు చేసే కార్యక్రమాలకి మద్దతు పలికే విధంగా దివ్యాంగులను తయారు చేయాలని, వాళ్ళ ఆత్మసాధ్యం కల్పించాలని, భయభ్రాంతులకు గురి చేయకుండా అధికారులు కూడా మరి వారికి సహకరించి వారికి ఏ ఏ.